సరే అని జనమే అప్లికేషన్ తయారు చేసి తీసుకెళ్ళి ఆ ఫ్యాక్టరీ వాడికి ఇచ్చారట.
హుహు.
ఆ ఫ్యాక్టరీ వాడు అవన్నీ బయట పారబోసాడట.
హ్మ్. హుహు.
మూడు వందల యాభై మాత్రమే అట్టు పెట్టుకుని మిగతా అన్ని పారబోసాడట. పారబోసిన దాంట్లో తన ఉన్నాయో లేదో చూసుకున్నారట జనం.
హ్మ్.
అంటే అక్కడ ప్రభుత్వం మాట వినలేదా దీని కదా అక్కడ.
ఆహా!
అంటే వీళ్ళు చెప్పిన మధ్యవర్తులు కొనటం ఏది రైతులు వేధించట వేధించడం ఆ పట్ల, అట్లాగే దళారీల వ్యవస్థతో తల్లడిల్లుతున్నారు.
అంతే కదా మరి. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళకి అప్పుడు ఇంత టెన్షన్ లేదు.
హ్మ్.
అది jagan వల్ల కాకపోయి ఉండొచ్చు. అంతర్జాతీయ పరిస్థితులు అప్పుడు రేట్లు ఎక్కువ వచ్చింది మిర్చికి కానీ లేకపోతే పత్తికి కానీ ఇట్లాంటి వాటికి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అందువలన ఇప్పుడు కంపేర్ చేసుకున్నప్పుడు అదేదో మనకి దాన్ని ఏమంటారు, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు హస్తవాసి, అలాగే రాజకీయాలు చూస్తున్నప్పుడు లెగ్గు మహిమ, ఇట్లాంటివి మాట్లాడుతుంటారు.
అది అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఇదివరకు చంద్రబాబు నాయుడు ఉంటే కనుక కరువు అని, ఈ దఫా అయితే వర్షాలు టైంకి వస్తున్నాయి, అది ఒప్పుకోవాలి.
అవును.
ఈ ట్రిప్ కూడా వర్షం టైంకే వచ్చింది, క్రిందట ఏడాది కూడా టైంకే వచ్చింది, అట్లుండేది.
అవునవును. హ్మ్. ఇంతకుముందు బాబు గారు వస్తే వర్షాలు రావనేవాళ్ళు.
జగ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు jagan ఉన్నప్పుడు టైంకి వర్షాలు పడతాయి అనేటటువంటిది ఉండేది.
ఇప్పుడు వర్షాలు ఎక్కువైపోతున్నాయి.
ఈ ట్రిప్ ఆ ముద్రను చెరుపుకున్నారు చంద్రబాబు గారు కూడా.
అనేవారు. అవును. జరుపుకున్నారు. అవును.
ఇప్పుడు jaganకి వచ్చేటప్పటికి ఆ ఆదాయ వనరు పరంగా jagan పట్ల పాజిటివ్ ఉంది, అతని పట్ల ఇది వైఎస్ఆర్ పట్ల కూడా ఆ పాజిటివ్ ఉంది.
హ్మ్.
కాబట్టి ఓసారి చూసొద్దాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పల్లెటూళ్ళలో ఎట్లా ఉంటుంది అంటే పొదిలి బాగా లోపలకు ఉంటుంది, ప్రకాశం మెయిన్ రోడ్డు మీద నుంచి చూస్తే లోపల కూళ్ళు.
అవును.
పల్లెటూరులో మనకే పని లేదనుకోండి, ఏ jagan గారు వస్తున్నాడు అంటారు, ఒకసారి చూసొద్దాం బా, అక్కడ దాకా పోయేద్దాం పదండి ట్రాక్టర్,
అవును. లోపలికే. హ్మ్. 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 హ్మ్.
ఇట్లాంటి మెంటాలిటీ ఉంటుంది సహజంగా. అది jaganకు ఓ రకంగా ఫెచ్చింగ్ అయింది.
అవును. హ్మ్. అంటే ద్వేషం ఉంటే రారు కదా! ఆ లోపలైనా సరే. నే రారు రారు కదా!
ద్వేషం అంటే రారులే, నో డౌట్
వచ్చారంటే ఏదో మొత్తం మీద ప్రేమతోటే వచ్చినట్టే అని అనుకోవాలి.
ఉంటుంది.
కానీ ఒకటి సార్, ఇప్పుడు మీరన్నట్టు అప్పుడు ఆ టైంలో jagan టైంలో పెరిగినయా రేట్లు పొగాకు గాని, మిర్చి గాని ఇవన్నీ. కానీ ఇప్పుడు మాత్రం ఈ ఏడాదిగా చూస్తే రైతుల పరిస్థితి అన్ని అన్ని రకాలుగా కూడా ఏ పంట వేసినా సరే అగమ్య గోచరంగా మారిపోయింది రైతు పరిస్థితి. అంటే రేపొద్దున కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉండదు.
అంటే మీకు ఇవి పత్రికల్లో రాసే పదజాలాలు, టీవీలలో వాడే పదజాలాలు ఇవి వేరు, గ్రౌండ్ రియాలిటీ వేరుగా ఉంటుందండి.
అంటే రైతులు రోడ్డు అయితే ఎక్కుతున్నారు కదా, మొన్న మిర్చి రైతు రోడ్డు ఎక్కలేదా?
అంత ఎక్కుతుంటారు, ఇదివరకు కూడా ఎక్కేవాళ్ళు కదా ఏదో ఒక సమస్య.
పొగాకు రైతు రోడ్డు ఎక్కలేదా?
అంటే అక్కడ సమస్య శాంతం తిండి లేకపోవడం శాంతం నష్టం కాదు, వాళ్ళు ఆశించింది రాల రేటు, అది అక్కడ పాయింట్.
ఉమ్, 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 అవును. ఉమ్, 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 అవును.
అది నేను చెప్పినట్టు ఇందాక అంతర్జాతీయ